అందరికీ హాయ్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే reused content అనమాట. ఎందుకంటే చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు, అక్క మాకు reused content వస్తుంది, ఏంటి దీన్ని ఎలా ఎలా తీసేయాలి, అసలు ఏంటి దీనివల్ల ప్రాబ్లం ఏంటి అని నన్ను చాలామంది కామెంట్ పెడుతున్నారనమాట. సో ఈరోజు నేను మీకు reused content గురించి చెప్పాలనుకుంటున్నాను. అసలు మనం ఎలాంటి వీడియోస్ చేయడం వల్ల reused content వస్తుంది, సో మనం ఎలాంటి వీడియోస్ చేయకుండా ఉంటేనే మన ఛానల్ బాగుంటుంది అనే టాపిక్ అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకి కాపీ రైట్స్ అండ్ స్ట్రైక్స్ ఇవి ఎలా ప్రాబ్లము, ఈ reused content కూడా ప్రాబ్లమేనండి. ఇప్పుడు మనకి కాపీ రైట్స్ ఏంటంటే కొన్ని కాపీ రైట్స్ ఉంటాయి. అవేంటంటే మనకి ఈ కాపీ రైట్ వచ్చినప్పుడు మనం ఒక వీడియోకి కాపీ రైట్ పడ్డప్పుడు అది మనం ఓపెన్ చేసి చూసినప్పుడు ఈ కాపీ రైట్ అనేది మీ ఛానల్కి ఎఫెక్ట్ అవ్వదు అని ఉందనుక అక్కడ. సో దానివల్ల మనకి అంత ప్రాబ్లం ఉండదు, దానివల్ల ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోతాయి అనమాట. కొన్నిసార్లు మానిటైజేషన్ కూడా అవ్వవు, అది మనం చెప్పలేమన్నమాట. మ్యాక్సిమం మానిటైజేషన్ అవుతాయి. ఛానల్కి ఎఫెక్ట్ అవ్వని కాపీ రైట్స్ అయితే మానిటైజేషన్కి ప్రాబ్లం ఉండదు. అండ్ reused content వచ్చిందంటే మాత్రం ఛానల్ మానిటైజేషన్ అవ్వదండి, దానికి ఆప్షన్ లేదు. ఒకవేళ మా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కదా, ఆ ప్రాబ్లం ఏంది అని అనుకుంటే మాత్రం reused content వచ్చిందంటే మనకి మానిటైజేషన్ ఆపేస్తారనమాట, మనీ రావడం అనేది ఆగిపోతుంది. సో ఇవన్నీ జరగకుండా ఉండాలి అని అంటే మీరు ఈ reused contentకి సంబంధించిన వీడియోస్ పెట్టకుండా ఉంటేనే బెటరు. అసలు ఏమేం వీడియోస్ పెడితే మనకి reused content వస్తుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను. సో మీరు ఇవి విని దాన్ని బట్టి మీరు ఆ వీడియోస్ పెట్టకుండా మీరు చూసుకున్నారంటే మీకైతే ఆ ప్రాబ్లం అయితే ఉండదు అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే చెప్తున్నాను, reused content అనేది అసలు ఎందుకు వస్తుంది అంటే మనం మన వీడియోస్ కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ పెట్టినప్పుడే reused content అనేది వస్తుందన్నమాట. సో ఇంక ఏంటంటే మనం చాలామంది ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ గ్రీన్ స్క్రీన్ అనేది ఉంది కదా, సో దానివల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదు అని నాకు తెలిసి చాలామంది అండి 95% గ్రీన్ స్క్రీన్ నుంచే వీడియోస్ తీసి పెడుతున్నారు. వాటి వల్ల కూడా reused content వస్తుంది అండ్ మానిటైజేషన్ అనేది అవ్వదు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ మన ఓన్ వీడియోస్ పెట్టడం వల్లే మనకి మానిటైజేషన్ ప్రాబ్లం అనేది అస్సలు ఉండదు. ఎప్పుడైతే మనం మన ఓన్ కాకుండా మనం బయట వీడియోస్ పెట్టాలి, బయట మనం కష్టపడకుండా బయట నుంచి వీడియోస్ తీసుకొచ్చి పెట్టడం వల్లే మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయన్నమాట. సో గ్రీన్ స్క్రీన్ నుంచి మాత్రం వీడియోస్ తీసి పెట్టకండి, దానివల్ల ప్రాబ్లం అవుతాయి. చాలామంది పెడుతున్నారు కదండి, వాళ్ళ ఛానల్స్ మానిటైజేషన్ అయిపోయి వాళ్ళకి ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని అనుకుంటారు. మీకైతే తెలియదు కదా వాళ్ళ ఛానల్ మానిటైజేషన్ అయ్యిందో అవ్వలేదో అని. అవ్వదు, ఇన్ కేస్ అయినా కూడా తర్వాతైనా ఆగిపోతుందండి. మనీ అనేది అంత ఈజీగా ఇవ్వడు. మానిటైజేషన్ అయినా కానీ నీకు మనీ ఇచ్చేటప్పటికి, నీకు మనీ నువ్వు తీసుకునేటప్పటికి reused content అని పడుతుంది. ఇలా జరిగిన ఛానల్స్ చాలా ఉన్నాయి, నాకు తెలిసిన ఛానల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు షేర్ చాట్ వస్తుంది, అందులో వీడియోస్ కూడా తీసి పెట్టకూడదు, అస్సలకి పెట్టకూడదు. అవి కూడా చేస్తున్నారు. ఇన్స్టా, ఫేస్బుక్ ఇవన్నీ ఇట్లో తీసి పెట్టడం ప్రాబ్లమ్. అలాగే గ్రీన్ స్క్రీన్, షేర్ చాట్ ఇలా కొన్ని ఉన్నాయండి, అవి కూడా తీసుకొచ్చి మనం యూట్యూబ్‌లో పెట్టకూడదు. అవి పెట్టినా కూడా మీకు reused content వస్తుంది. సో, అందుకని అవి పెట్టకూడదు. మళ్ళీ ఇప్పుడు ఇంకొకటేంటంటే ఎవరన్నా సెలబ్రిటీస్ ఏమన్నా చెప్పి వాళ్ళది ఏదన్నా పోస్ట్ చేస్తారు గదా! సంథింగ్ ఏదన్నా వాళ్ళ బర్త్‌డే అనో, ఏదో ఒక ఫంక్షన్ అనో అది పోస్ట్ చేసినప్పుడు దానిని కొన్ని ఛానెల్స్ అసలు ఇంకంతే వాళ్ళ ఓన్ వాయిస్ ఇచ్చి దాని గురించి చెప్తూనే ఉంటారనమాట. ఇప్పుడు ఒక వీడియోని అన్ని సార్లు యూజ్ చేస్తూ ఉంటారు కదా! చాలామంది యూజ్ చేసినప్పుడు కూడా వాటికి కూడా reused content వస్తుంది. వాటికి కూడా ఛానెల్ మోనిటైజేషన్ అవ్వకుండా ఆగిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయండి. సో, మీరు దీన్ని బట్టి ఏంటంటే మీరు ఏం వీడియోస్ పెట్టకండి. వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి పెట్టకండి. కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు మనం వేరే వాళ్ళ వీడియోస్ పెట్టినప్పుడు మనకేమి వాళ్ళ నుంచి కాపీరైట్ గానీ, క్లెయిమ్ గానీ, స్ట్రైక్ గానీ రాదు. కానీ యూట్యూబ్ మాత్రం ఒప్పుకోదు దానికి. యూట్యూబ్ అనేది మీరు వేరే వాళ్ళ కంటెంట్‌ని మీరు వీడియోగా యూజ్ చేసుకుంటే మోనిటైజేషన్ అనేది యూట్యూబ్ మాత్రం చెయ్యదు. సో, దీన్ని బట్టి మీరు ఆలోచించి మీరు మంచిగా వీడియోస్ చేయండి. వేరే వాళ్ళ వీడియోస్ పెట్టడం వల్ల ఇప్పుడు వేరే దాంట్లో వీడియోస్ తీసి మనం పెట్టడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయన్నమాట. Reused content, copyright and strike ఇవన్నీ వచ్చేదంతే. ఇప్పుడు చాలామంది కూడా ఇలాగే చేస్తుంటారు. అసలు ఇంక ఈ 'బిగ్ బాస్' సీజన్ అయితే చెప్పక్కర్లేదండి. వేలల్లో సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు. మళ్ళీ నాకు కామెంట్ పెడతారు. మాకు కాపీరైట్ వచ్చింది, reused content వచ్చింది అని. అరే! అక్కడ వాళ్ళు చేస్తుందే తప్పు. వేరే వాళ్ళవి తీసుకొచ్చి పెట్టడమే తప్పు. మళ్ళీ దానికి నేను పడ్డ కష్టమంతా వేస్ట్ అయింది అనని అనుకోవడం అయితే కరెక్ట్ కాదండి. పెట్టకూడదు. ఈ టీవీలో వచ్చే సీరియల్స్ గానీ, ఏదన్నా మ్యాచ్ గానీ, ఏదన్నా ఏదన్నా క్లిప్ అలాగే తీసుకొచ్చి వీడియోస్ షార్ట్ గానీ అండ్ లాంగ్ గానీ దేంట్లో అయినా గానీ పెట్టకూడదు. పెడితే మీకు reused content వస్తుంది, కాపీరైట్ పడుతుంది, స్ట్రైక్ పడుతుంది, ఏదైనా పడొచ్చనమాట. సో, మనమైతే చెప్పలేం. ఇవన్నీ మీరు చేయకపోవడమే మంచిదనమాట. ఇంకొకటేంటంటే చాలామంది ఇప్పుడు కొంతమంది ఛానెల్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడేదన్నా ఒక టాపిక్ వేరేది తీసుకుంటారు. ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఫ్యాక్ట్ ఛానెల్స్ ఉన్నాయి. ఫ్యాక్ట్ ఛానెల్స్ ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొస్తాయి. కానీ దాని గురించి క్లియర్‌గా చెప్తాయనమాట. మంచిగా చెప్పడం వల్ల అది reused content కింద రాదు. అది వాళ్ళ ఓన్ కంటెంట్ కింద వస్తుంది. సో, అలా చేసుకుంటే ప్రాబ్లమ్ లేదు గానీ, మీరు అక్కడి నుంచి తీసుకొచ్చి డైరెక్ట్‌గా దాన్ని ఇక్కడే పోస్ట్ చేసి, దానికేదైనా బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి పెట్టేసి, ఇలాంటివన్నీ మీకు reused content కిందే వస్తాయి. మళ్ళీ ఇంకోటేంటంటే మీరు ఏదన్నా ఒకటి చేశారు. ఏదన్నా ఒక వంట చేశారు. ఏదన్నా మొత్తం ఏదన్నా ఒకటి చేసినప్పుడు దానికి జస్ట్ ఒక మ్యూజిక్ ఇచ్చి ఊరికట్లా చూపించకండి. అది ఇప్పుడు మీరు చేస్తూ ఉన్నది చూపించడం వేరు. చేసేసిన తర్వాత మొత్తం కంప్లీట్ అయ్యి అక్కడ పెట్టేసి దాన్ని జస్ట్ వీడియో తీసి మీరు మ్యూజిక్ ఇవ్వకుండా మీ వాయిస్ ఇవ్వండి. మీ వాయిస్ ఇవ్వడం వల్ల ప్రాబ్లమే ఉండదండి. చాలామంది ఈ మ్యూజిక్ తోటే లాక్కొచ్చేస్తున్నారు ఛానెల్స్‌ని. షార్ట్ వీడియోస్‌లో అయితే అసలు వాయిస్ ఇవ్వడమే మర్చిపోయారు. అందుకని లాంగ్ వీడియోస్ చేయకుండా ఓన్లీ షార్ట్సే చేస్తున్నారు. మీకు కొన్ని రోజులకేంటంటే యూట్యూబ్ కూడా ఇట్లా ఓన్లీ సాంగ్సే పెడుతున్నారు.
వాయిస్ ఇవ్వకుండా అనే ఛానల్స్ ఆపేస్తాయండి. ఇదైతే కన్ఫర్మ్. ఇప్పుడైతే ఏదో అలా వెళ్ళిపోతుంది అని అనుకుంటున్నారు కానీ ఖచ్చితంగా మానిటైజేషన్ దగ్గరికి వెళ్ళేసరికి మీకు 100% ప్రాబ్లం అవుతుంది. మీరు మ్యాక్సిమం ఏదో ఇప్పుడు ఏదో ఒక 30, 40 వీడియోస్లో ఒక 1, 2 వీడియోస్కి మీరు సాంగ్స్ ఇచ్చినా పర్వాలేదు, కానీ ఒక 30, 40 వీడియోస్కి సాంగ్స్ ఇచ్చి ఒక 2 వీడియోస్కి వాయిస్ ఇచ్చేసారంటే అదైతే కరెక్ట్ కాదు. మీకు ఎలిజిబిలిటీ దగ్గరికి వెళ్ళేసరికి మీకు ప్రాబ్లం అయిపోతుంది. మానిటైజేషన్ దగ్గరికి వెళ్ళేసరికి యూట్యూబ్ ఆపేస్తుంది అనమాట మానిటైజేషన్. సో ఇవన్నీ చూసుకోండి. మీరు మ్యాక్సిమం వాయిసే ఇవ్వండి. నాకు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, నేను లాస్ట్ వీడియో పెట్టాను, వాయిస్ ఇవ్వకపోయినా మీ ఫేస్ రివీల్ చేయకపోయినా ఛానల్ మానిటైజేషన్ అవ్వదు అని చేశాను కదా. అందులో నాకు కొంతమంది కామెంట్స్ పెట్టున్నారు, డ్రాయింగ్స్ వేసే ఛానల్స్, ముగ్గులు వేసే ఛానల్స్ వీళ్ళు ఉన్నారు కదా, మేము వాయిస్ ఇవ్వం కదా, మేము ఏమి ఇవ్వం కదా, వీటికి ఎలా ఇస్తారు అనని. సో ఆ ఛానల్లో ప్రాబ్లం లేదండి. ఎలా అంటే ఇప్పుడు మీరు అక్కడ ఒక వర్క్ చేస్తున్నారు కాబట్టి దానివల్ల దానికి మానిటైజేషన్ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఆర్ట్, ముగ్గులు ఇలాంటి వాటికి ఉండదండి. అలా కాకుండా మీరు ఇంట్లో వ్లాగ్స్ ఏదో ఒకటి ఏదో అలా చేసి మీరు వాయిస్ ఇవ్వకుండా చేస్తే మాత్రం సెట్ అవ్వదు. యూట్యూబ్కి కూడా కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని ఛానల్స్కి అయితే ప్రాబ్లం ఉండదు. ఇదే డ్రాయింగ్ అండ్ ముగ్గులు ఇలాంటివన్నిటికీ కొంచెం వాటికి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఏదో ఒక పని చేస్తూ ఉన్నారనమాట. చేస్తూ పెట్టేదానికి ఇప్పుడు ఏం లేకుండా ఏదో ఒక వీడియో పెట్టేసి సాంగ్ పెట్టేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అవైతే మీరు చూసుకోండి. నేను అర్థమైద్దేమోనని అలా చెప్పాను, కానీ అది కూడా అర్థం కాని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఇంతే ఈ వీడియో అండి. సో మీరు reused content అని రాకుండా వీడియోస్ చేసుకోండి. వన్స్ reused content వచ్చిందంటే అది పోవడం ఇప్పుడు కాపీరైట్ లాగా అదే పోతుందిలే అలా కాదు. అది కొంచెం పెద్ద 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 టెక్ ఛానల్స్ దగ్గర నుంచి మనం ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాల్సి వస్తుంది. సో మీరు అంత ప్రాబ్లం లేకుండా, అంత ఇబ్బంది పడకుండా, ఎందుకంటే అది కూడా కష్టమే కదా, అంత ప్రాబ్లం ఏం లేకుండా మీరు reused content పడే వీడియోస్ ఏంటి, ఏం పెట్టకూడదు అనేది నేను మీకు చెప్పాను కాబట్టి మీరు ఆ వీడియోస్ పెట్టకుండా ఉంటే బెస్ట్ అండి. మీ ఛానల్ ఏం ఎఫెక్ట్ అవ్వదు. ఇది కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి అండ్ యూట్యూబ్ ఛానల్ కొత్తగా రన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ మీరు అస్సలు పెట్టకండి. చాలామంది యాక్చువల్గా నాకు ఒకరు చెప్పారనమాట, గ్రీన్ స్క్రీన్ నుంచి వీడియోస్ తీసి పెడితే ఏం ప్రాబ్లం ఉండదు, మానిటైజేషన్ అవుతుంది అని. కానీ నాకెందుకో అనిపించింది అంటే అప్పటికే నాకు ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. బట్ అనిపించింది అది మన కంటెంట్ కాదు కదా, మన కంటెంట్ కాంది ఏదైనా కానీ, మనం చేసే వీడియో మన వీడియోస్ కాంది ఏదైనా కానీ ప్రాబ్లమే కదా. మానిటైజేషన్ దగ్గర యూట్యూబ్ కూడా ఆపేస్తాడండి. ఏముందిలే అని అనుకుంటారు కానీ మన ఛానల్ ఎవ్రీథింగ్ ప్రతిదీ చెక్ చేస్తుంది యూట్యూబ్. మొత్తం చెక్ చేస్తేనే మనకి మానిటైజేషన్ అనేది సక్సెస్‌ఫుల్‌గా అవుతుందనమాట. అంతేగాని మనకి లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉంటారు. అంటే వ్యూస్ వస్తున్నాయి నాకేంటి అనుకుంటే మీకు ఎన్నొచ్చినా అక్కడ యూట్యూబ్ యాక్సెప్ట్ చేయాలి కదా! వాళ్ళు యాక్సెప్ట్ చేయనప్పుడు మీకు ఎన్నొచ్చినా వేస్టే. ఎందుకంటే నేనిప్పుడు చాలామంది ఛానెల్స్ చెక్ చేస్తున్నాను. వాళ్ళకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు, కానీ వాళ్ళ ఛానెల్ మానిటైజేషన్ అవ్వట్లేదు అంటే ఖచ్చితంగా ప్రాబ్లమ్ ఉండబట్టే అవ్వట్లేదు. సో, నేను మీకు అర్థమయ్యేలా చెప్పాను. మీరు ఈ మిస్టేక్ చేయకుండా మీరు వీడియోస్ మంచిగా చేసుకోండి. ఖచ్చితంగా యూట్యూబ్‌లో సక్సెస్ అవుతారు. నేను చెప్తున్నాను కదా! ఎందుకంటే నేను యూట్యూబ్ నుంచి శాలరీ కూడా తీసుకున్నాను. సో, నేనైతే చాలా హ్యాపీ. సో, అందుకే మీకు చెప్తున్నాను. ఎందుకంటే నా ఛానెల్‌లో చూడండి, నేను ఏది reused content పెట్టలేదు. నేను ఎవ్వరి వీడియోసు పెట్టలేదు. సాంగ్స్ కూడా తక్కువ ఇచ్చాననమాట నేను. లైక్ ఒక 6, 7 అది కూడా అప్పుడు ఇచ్చాను. కొన్ని కొన్ని వీడియోస్‌కే 6, 7 కూడా ఇవ్వలా. చాలా తక్కువ వాటికే. ఒక 4, 5 వీడియోస్‌కి కూడా అంతకు మించి కూడా ఏమి ఉండదు. తక్కువ వాటికే ఇచ్చాను సాంగ్స్. ఇంకా తర్వాత నుంచి నేను అసలు సాంగ్సే ఇవ్వట్లేదు. మన వాయిసే యూజ్ చేసుకుంటున్నాను. సో, మీరు కూడా అలాగే చేసుకొని మంచిగా మీ అందరి యూట్యూబ్ ఛానెల్స్ అనేది మంచిగా మానిటైజేషన్ అయ్యి సక్సెస్‌ఫుల్‌గా అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి మీకు ఇవన్నీ చెప్తున్నాననమాట. ఈ మిస్టేక్స్ చెయ్యకండి. ఎందుకంటే reused content పడిందంటే చాలా హెడేక్ అండి. అది తీసేయడం అనేది చాలా హెడేక్. సో, అందుకే చెప్తున్నాను. ఇంతే వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసేయండి. ఇంతే వీడియో. బాయ్ అండి.